Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో పంచదార వాడకుండా బెల్లంతో చాలా హెల్తీగా టేస్టీగా ఉండే గోధుమ పిండి హల్వా ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. గోధుమ పిండితో చేసుకుంటాము, సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అనమాట. జస్ట్ చక్కగా ఫ్రై చేసుకుంటే చాలు, నిమిషాల్లో రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు ఎలా తయారు చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ హల్వాని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకోండి. అందులోకి ఒక కప్పు వరకు బెల్లంని ఇలా తురుముకుని వేసుకోండి. నెక్స్ట్ అదే కప్పుతో రెండు కప్పుల వరకు నీళ్ళని పోసి ఫ్లేమ్ని హైలో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ బెల్లం కరిగేంత వరకు కరిగించుకోండి. ఇక్కడ మనకి ఎటువంటి పాకమేం అవసరం లేదు, ఖచ్చితంగా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది అనమాట. సో ఇలా బెల్లం అనేది కరిగించుకున్న తర్వాత ఈ గిన్నెని తీసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకోండి. అందులోకి ఒక పావు కప్పు వరకు నెయ్యి వేసుకుని, నెయ్యి కాస్త వేడైన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను మీకు కలర్ కూడా చూపిస్తాను, మంచి గోల్డెన్ కలర్ వస్తుంది అండ్ సువాసన కూడా చాలా బాగా వస్తుంది అనమాట. అలా వచ్చేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఫ్రై చేసుకోండి. అండ్ ఫ్రై అయిందని ఎలా తెలుస్తుందంటే ఒకటి smell, next colour and consistency, ఇవి మూడు చూసుకున్నారంటే చక్కగా వస్తుంది హల్వా. కానీ ఇక్కడ కాస్త ఓపిక్గా చేసుకోవాలన్నమాట. ఈ ఫ్రై చేసుకోవడంలోనే హల్వా టేస్ట్ అంతా కూడా ఉంటుంది. టైం పడుతుంది కానీ చక్కగా వస్తుంది. ఇలా కాసేపు ఫ్రై చేసేటప్పటికి ఇలా ముద్దగా వస్తుంది అనమాట. ఇందాక మనకి పొడి పొడిగా ఉంది కదా, సో మీకు కొంచెం అంటే ఒక పదిహేను నిమిషాలు ఫ్రై చేశారు అయినా ఇలా ముద్దగా రాలేదు అని అంటే మరొక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉంటే చూడండి, ఇక్కడ నేను మీకు బాగా ఫ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను. కలర్ మారింది, స్ట్రక్చర్ మారింది అండ్ స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఇందులోకి మనం ముందుగానే కాచి పెట్టుకున్నాం కదా బెల్లం నీళ్ళు, అవి చల్లగా అయిపోయి ఉంటాయి. వాటిని ఇలా వడకట్టుకుని పోసుకోండి. ఏదైనా చెత్త అన్నా కూడా స్ట్రెయిన్ అయిపోతుంది. ఇలా పోసుకుని వెంటనే గెరిటె పెట్టి కలిపేసుకోండి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా దగ్గరికి వచ్చేస్తుంది. ఇలా గెరిటతో కలిపేసుకుని ఒక ముద్దలాగా వస్తుందన్నమాట. మీరు చూస్తుండగానే దగ్గరకు వచ్చింది చూడండి. సో ఇలా ముద్దలాగా వచ్చిన తర్వాత ఇందులోకి మంచి కలర్ కోసం నేను ఇక్కడ కుంకుమ పువ్వు నీళ్ళు వాడుతున్నాను. లేదనుకుంటే మీరు ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, లేదంటే కంప్లీట్లీ ఆప్షనల్, స్కిప్ చేసినా కూడా ప్రాబ్లం ఏం లేదు. నేనైతే కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి కుంకుమ పువ్వు నీళ్ళు వేసాను. ఇలా వేసి ఒకసారి కలుపుకోండి. కొంచెం మనకి నెయ్యి అనేది మళ్ళీ రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుందన్నమాట. అప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకుని మరొకసారి కలిపి కన్సిస్టెన్సీ చూడండి, అలా స్మూత్గా ఉంటుంది. స్ట్రక్చర్ కూడా మీకు అర్థమవుతుంది. ఇలా వచ్చేంత వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవడమే. హల్వా రెడీ అయిపోయినట్లే. చూడొచ్చు ఎంత బాగుందో, సాఫ్ట్గా చాలా బాగుందనమాట. మీరు వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం చల్లగా అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఎలా తిన్నా కూడా అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా, చాలా సింపుల్గా గోధుమ పిండితో హల్వాని ఎలా తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం karanyas kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.